సాగిలపడొద్దు అని చెప్తూ ఉన్నదండి. దేనికి సాగిలపడొద్దు? దేనికి? ఏ దానికి కూడా, ఏ విగ్రహానికి కూడా, ఏ ఫోటోకు కూడా నువ్వు సాగిలపడొద్దు. ప్రియులరా, ఒక సంఘటన చెప్తాను. మన మధ్యలో ఒక జ్ఞాపకార్థ కూడికైంది. జ్ఞాపకార్థ కూడిక అయినప్పుడు ఫోటో పెట్టాలని కొందరు అన్నారు. ప్రియులరా, వాక్యం చెప్పాను, ఫోటోలకు కూడా మనము సాగిలపడదు. ఎవరి ఫోటో? చనిపోయిన యొక్క వ్యక్తి ఫోటోకు మనము సాగిలపడదు. ఏమండి, జ్ఞాపకార్థ కూడికల్లో నువ్వు ఫోటో పెడతావు, జ్ఞాపకార్థ కూడికల్లో ఫోటో పెడతావు, బాగుంది. పెట్టినా ఆ ఫోటో దగ్గర ఊరికేనే ఉంటామా? ఊరికేనే ఉంటామా? దానికి ఒక పూలదండ వెలిగిస్తాం, దాని ముందర 2 క్యాండిల్లు వెలిగిస్తాం. ఏమండి, దానికి కొన్ని పూలు వేస్తాం. వచ్చిన వాళ్ళంతా ఏం చేయాలి? మళ్ళా ఆల్రెడీ భూస్థాపనకు వచ్చారు, చూశారు. జ్ఞాపకార్థ కూడిక ఎవరంటే ఫలానా వ్యక్తి, ఫలానా వ్యక్తి జ్ఞాపకార్థ కూడిక అని వచ్చినప్పుడు మళ్ళీ ఆ ఫోటో అక్కడ పెట్టి నువ్వు పూలదండ వేపిస్తే, మోంబత్తి ఏమంటారు ఇది, క్యాండిల్ వెలిగిసి పువ్వు లేపిస్తే వాటి దగ్గరకు వచ్చి మళ్ళీ ఏం చేస్తాం? ఏం చేస్తాం చెప్పండి అయ్యా? ముక్తమా లేదా? ముక్తమా లేదా చెప్పండి రా. వాటికి ఏం చేస్తాము? అది చెయ్యడము దేవునికి వ్యతిరేకం. ఏమంటున్నాడు? ఏ దానికి కూడా నీవు సాగిల పడకు. ప్రియులరా, అయ్యా అలా చేయడము వాక్యానికి విరుద్ధము అని నేనంటే ఇంకొక వ్యక్తి అంటాడు, ఏమండి తరతరాల నుంచి వస్తున్న ఆచారం అండి ఇది, మన పెద్దలు పెట్టిన ఆచారం అండి ఇది. ఎవరు పెట్టిన ఆచారము? ఎవరు పెట్టిన ఆచారము? ఒకసారి మార్కు సువార్త 7వ అధ్యాయము 7వ వచనం తీయండి. మార్కు